గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
సార్ మీ పేరు?
హరి అండి, నేను డాక్టర్ని.
హరి గారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎట్లా ఉంది? ఎలక్షన్ దగ్గర పడుతోంది, మీ అంచనా ఏంటి, ఏమనిపిస్తుంది?
ఒకటే అండి, ఎప్పుడైనా ప్రజలకి ఎవరు ఏం చేస్తారో వాళ్ళు తప్పకుండా గెలుస్తారు. అంటే ఎంతసేపటికి నువ్వేం చేస్తున్నావు, నువ్వు అది చేసావు ఇది చేసావు అనుకునే బదులు ఒక రాజకీయ నాయకుడు నేనేం చేస్తాను మీకు అనేది చేసి చూపిస్తా అనేది ఇంపార్టెంట్.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఎంతసేపు మనము ప్రజలకి ఎప్పుడు ఉపయోగమైన పని, లాంగ్ టర్మ్లో ఉపయోగమైన పని చేయాలండి. అంటే ఇవాళ నేను ఏదో పథకాలు ఇస్తాను, నేను ఇది చేసేస్తాను, పెన్షన్ ఇచ్చేస్తాను, మీకు రుణమాఫీ చేస్తాను, అట్లా కాదు. అంటే వాళ్ళకి డెవలప్మెంట్గా ఎదిగేటట్లు చేయాలి. అంటే వాళ్ళని ఫస్ట్ ఎడ్యుకేషన్, తర్వాత హెల్త్, ఆరోగ్యం మీద, వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే వాళ్ళ పిల్లలు కూడా బాగా చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటా వాళ్ళ ఫ్యామిలీని చూసుకునే అవకాశం చాలా బాగుంటుంది.
అంటే జగన్ గారు సంక్షేమ పథకాల వల్ల ఎలాంటి యూజ్ లేదంటారా?
అవన్నీ వేస్ట్ అండి. అంటే ఇవాళ నేనేదో ఒక నెలకు ఒక 2000 ఇస్తున్నాను, అది ఏం చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళు తాగేసేసి మళ్ళీ వాళ్ళకే ఇస్తున్నారు మొత్తం. అక్కడ ఏ సిస్టము సరిగ్గా లేదండి అక్కడ ఆంధ్రాలో. అందుకే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే నాకు తెలిసిన వాళ్ళే చాలా ఇబ్బంది పడుతున్నారు ఆంధ్రాలో. వాళ్ళు ఎప్పుడు ఈ ప్రభుత్వం పోయిద్దా అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళు
అంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు ఉన్నారండి?
ఉన్నారండి, నా ఫ్రెండ్స్ ఉన్నారు.
రెగ్యులర్గా మీరు మాట్లాడుతూ ఉంటారు కదా, ఏం చెప్తున్నారు సార్ వాళ్ళు?
ఆంధ్ర సిచ్యువేషన్ వర్స్ట్గా ఉందండి. అంటే it is going to become a second Bihar అన్నట్లు ఉందండి అక్కడ ఆంధ్ర పరిస్థితి, అంత వర్స్ట్గా ఉంది. వాళ్ళు ఎప్పుడు ప్రభుత్వం మారిద్దని ఎదురు చూస్తున్నారు నాకు తెలిసిన వాళ్ళు అయితే మొత్తం అందరూ ఎవరైనా సరే. అంటే ఇర్రెస్పెక్ట్
అంటే మెయిన్ దేనివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళు?
ఇబ్బంది అంటే అదేనండి, ఎక్కడ డెవలప్మెంట్ లేదు, ఇంతవరకు ఒక క్యాపిటల్ అనేది లేదు. వాళ్ళు ఏదో నడుస్తుంది, ఏదో నడిపిస్తున్నారు, రోడ్స్ బాగాలేదు, సిస్టమ్ బాగాలేదు, ఎక్కడ అంటే ఒక గ్రోత్ అనేది లేదండి అక్కడ. ఒక డెవలప్మెంట్ గ్రోత్ అనేది లేదు. ఒక ఏమైనా కంపెనీ వచ్చిందా చెప్పండి? ఏమీ రాలేదు ఇప్పటి వరకు. సో ఏ విధంగా గ్రోత్ ఉంటుంది? అతనేమో 3 క్యాపిటల్ అంటాడు, అసలు ఒక క్యాపిటల్కి ఆడ దిక్కు లేకపోతే నువ్వు 3 క్యాపిటల్ ఎట్లా నడిపిస్తావు నువ్వు?
అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు చెప్తున్నారు సార్, అంటే క్యాపిటల్కి రెగ్యులర్గా జనాలు వచ్చిపోయేది చాలా తక్కువ, వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది, వాళ్ళకి ఏం సంక్షేమ పథకం అవుతుంది, ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఎలాంటి లబ్ధి కలుగుతుంది, ఇది మాత్రమే చూస్తారు తప్ప రాజధాని నగరానికి వచ్చి అక్కడ సచివాలయానికి వచ్చి వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళకి పనే ఉండదు కదా. ప్రతిదానికి క్యాపిటల్ క్యాపిటల్ అంటున్నారు, కింది స్థాయిలో ఉన్న ప్రజలకు దాని అవసరమే లేదు అంటున్నారు వైసీపీ వాళ్ళు. ఏమంటారు?
అది టోటల్లీ రాంగ్ అండి. ఇప్పుడు రాజధాని అంటే ఇప్పుడు మనకి హైదరాబాద్ ఉందండి. హైదరాబాద్ ఎందుకు ఇంత గ్రోత్ అయింది? రాజధాని మరి ఇక్కడ గత ప్రభుత్వం ఎందుకు అంత పెద్ద సెక్రటేరియట్ కట్టించారు ఇక్కడ? అంత ఖర్చు పెట్టి, అంత వేల కోట్లు ఖర్చు పెట్టి ఎందుకంత సెక్రటేరియట్ కట్టించారు? ఒక రాజ్యాంగం అనే పద్ధతిలో కంపల్సరీ ఒక క్యాపిటల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు, ఇక్కడి నుంచే కదా నడిచేదాన్ని, క్యాపిటల్ నుంచి కదా నడిచేది.
అవును.
సో నువ్వు క్యాపిటల్ లేకుండా ఎట్లా నడిపిస్తావు? నాకు అది ఎంతసేపటికి నువ్వు పథకాల మీద ఉంటావు, వాళ్ళకి అది ఇస్తే ఆ డబ్బులు కూడా నువ్వు ఎక్కడి నుంచి ఇస్తున్నావు? నీ వల్ల మిడిల్ క్లాస్ వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు. నువ్వేమన్నావు? నువ్వు నేను మందు సారాయి ఇవన్నీ తీసేస్తానన్నావు, మద్య నిషేధం చేస్తాను, ఎక్కడ చేసినావు నువ్వు?
మద్య నిషేధం చేస్తాను.
నువ్వు లిటరల్గా నువ్వు మొన్నటి వరకు నువ్వు క్యాషే కలెక్ట్ చేసావు. చివరికి నువ్వు ఎవరి దగ్గర కనీసం కార్డ్స్, యూపీఐ పేమెంట్ కూడా లేదు, అందరి దగ్గర క్యాషే కలెక్ట్ చేస్తున్నావు నువ్వు. ఆ మందు కూడా అంత దొరికేది నువ్వు తయారు చేసిన మందే. పోనీ వాళ్ళకి ఇష్టమైన మందు అంటే అది కాదు. సో దానివల్ల ఎంతమంది ప్రజలు దెబ్బతింటున్నారు, ఎట్లయిపోతుంది? నిన్ను ఎవరన్నా ఒక మాట అంటే నువ్వు వాళ్ళని లిటరల్గా వాళ్ళని టార్చర్ చేసి కేసులు పెట్టి ఇట్లా చేపిస్తున్నావు ప్రతి ఒక్కళ్ళని. అదేమన్నా నడిపించే పద్ధతి రాజ్యాంగం కాదు కదా. ఇది డెమోక్రసీ అని ఎట్లా అంటారు? ఏపీలో అసలు డెమోక్రసీ అనేది లేదండి, లిటరల్గా లేదు.
అంటే ఇక మీరు ఇంతకుముందు రాజధాని గురించి మాట్లాడినప్పుడు విశాఖని రాజధానిగా చేస్తున్నామని చెప్పేసి అన్నారు. ఇక ప్రతి సందర్భంలో కూడా చాలాసార్లు చెప్పారు జగన్ గారు, విశాఖ నుంచే పరిపాలన అందిస్తున్నాము ఈ దసరాకు ఈ ఉగాదికు అని చెప్తానే ఉన్నారు. సో ఈ ఎలక్షన్స్ తర్వాత అయితే మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అవుతాను, విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తా అన్నారు. ఏమంటారు విశాఖ రాజధాని గురించి?
ఇక అది వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఇష్టం అండి అది. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు ఇక్కడ
అమరావతి అంటే జీరో నుంచి మళ్ళీ కట్టడం స్టార్ట్ చేయాలి, కానీ విశాఖ మనకు ఆల్రెడీ రాజధానిగా ఉంది, మంచి ప్రాంతం ఉంది, డెవలప్ అయింది, దాన్ని ఇంకా డెవలప్ చేసుకుందాం అంటున్నారు.
అవునండి, ఆల్రెడీ ఇక్కడ నీకు రైతులందరూ దాదాపు 33,000 ఎకరాలు ఇచ్చారు నీకు. రైతులందరూ ఇచ్చేసేసి ఎదురు చూస్తున్నారు. ఆ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా అక్కడ శంకుస్థాపన చేశారు. నువ్వు ఇవాళ మరి మోడీ గారిని ఎదిరించి నువ్వు అక్కడ పెడుతున్నావు అంటే అది ఎంత తప్పు మరి?
అమరావతి రాజధాని కట్టాలంటే 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు మనకి రాజధాని లేని నగరం, మనకు అంత రెవెన్యూ లేనటువంటి రాష్ట్రంగా ఉంది. సో ఖర్చులు తగ్గించుకోవాలి కదా.
ఖర్చు తగ్గించుకోవాలంటే నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? అది ఆల్రెడీ ఇక్కడ శంకుస్థాపన చేశారు. ఇప్పుడు ఈ స్టేట్లన్నీ ఏంటంటే పిల్లల్లాగా, సెంట్రల్ ఏంటి నీకు ఒక తండ్రిలాగా. మరి ఆయనే తండ్రి వచ్చి నీకు శంకుస్థాపన చేసినప్పుడు నీ ఓన్ డెసిషన్ పిల్లోడి నువ్వు ఎట్లా చేస్తావు? నువ్వు ఇష్టం వచ్చిన చోట నువ్వు ఎట్లా పెడతావు నువ్వు? అంటే నువ్వేదో అక్కడ నీకేదో ఒక మాఫియా లాగా ఉందని చెప్పి వైజాగ్ నువ్వు అక్కడ పెట్టుకుంటా పోతుంటే అది ఏ విధంగా డెవలప్ అయింది? ఇవాళ నువ్వు అక్కడ మొన్న ఎన్నో లక్షల కోట్లు నీకు హీరోయిన్ దొరికింది అక్కడ. అది దొరికినప్పుడు దాని గురించి అసలు ఏమన్నా జరుగుతున్నావు నువ్వు? అది ఎవరిది ఏంటి అనేది నువ్వు ఏమన్నా ఇన్వెస్టిగేషన్ ఏమైనా చేస్తున్నావు? అసలు దాన్ని సిబిఐకి అప్పగించాలి దాన్ని. It's not a joke అండి. దానివల్ల రాష్ట్రం మొత్తం నాశనం అయిపోయింది అనే యువత స్పాల్ అయిపోయింది. ఎన్ని లక్షల కోట్లు అండి అది గంజాయి.
ఇక్కడ సిబిఐ పట్టుకుంది సార్, సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
అవునండి, అది జరిగి అసలు నువ్వేం చేస్తున్నావు? నువ్వు దాని గురించి ఏమైనా మాట్లాడుతున్నావు? నువ్వేమైనా చేస్తున్నావు నువ్వు దాని గురించి? అదేమన్నా చిన్న పని అది? దాన్ని ఏ విధంగా నువ్వు నెగ్లెక్ట్ చేస్తున్నావు నువ్వు?
అంటే సార్ ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా ప్రభుత్వం మీద కొంత వ్యతిరేక భావంతోనే ఉందంటారా? ప్రస్తుతం మూడు చూస్తుంటే మీకు అనిపిస్తుంది?
రాష్ట్రం మొత్తం వ్యతిరేకంగా ఉందండి. చివరికి పథకాలు తీసుకునే వాళ్ళు కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. ఎందుకంటే ఈ పథకాల వల్ల వాళ్ళ కుటుంబానికి పెద్ద ఏమీ లేదు. అది ఒక 2-3 రోజులు ఏమన్నా పనికొస్తాయేమో కానీ 1 రూపాయి 2 రూపాయలు నీకు లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ లాగా నీకు అది కాదు, పథకాలు కాదు కావాల్సింది. ఏ కంట్రీలో పథకాలు ఉన్నాయండి? ఇప్పుడు అమెరికాలో యూరోప్లో పథకాలు ఉన్నాయా? లేవు కదా. మరి ఆ కంట్రీలు ఎందుకంత డెవలప్ అయింది? సింగపూర్ ఇవన్నీ, యూరోప్ ఇవన్నీ. మరి నువ్వేంది చండాలంగా పథకాలు పెట్టి ఇదేదో చేస్తున్నా అంటావు నువ్వు?
అంటే పథకాలు పెట్టడమే అసలు మంచిది కాదంటారా?
పథకాలు కాదండి, నువ్వు కావాల్సింది డెవలప్మెంట్ చూపెట్టు.
నువ్వు కొన్ని ఇండస్ట్రీస్ తెచ్చి ఉద్యోగాలు ఇప్పించు, ఆరోగ్యాన్ని చూడు, ఎడ్యుకేషన్ చూడు, ఇది ఇంపార్టెంట్. నీకు లిటరసీ రేట్ ఎంత తక్కువ ఉంది ఇప్పుడు? 72% ఉంది ఆంధ్రాది, తెలంగాణ 77% ఉంది.
ఓకే.
మరి నీకు కేరళ ఎంత ఉంది? నీకు 99% ఉంది. మరి ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఎంతసేపటికి నీ స్వార్థం కోసం నువ్వు చూసుకుంటున్నావు తప్పితే నువ్వు డెవలప్మెంట్ అనేది ఎక్కడ చూస్తున్నావు నువ్వు?
డాక్టర్ గారు ఫైనల్గా చెప్పండి, కూటమిదే విజయం అంటారు.
నేను అట్లా అంటలేదండి, కూటమి విజయము అట్లా.
జగన్ గారి మీద పూర్తి వ్యతిరేకత ఉన్నారంటే ఇక ఆటోమేటిక్గా కూటమే కదా గెలుపు.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పడిపోయిందో మీ అందరికీ తెలుసు. ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చింది. ఇవాళ ఒక్కొక్కటి తవ్వుతుంటే మామూలు స్కాముల్లా లేవు అవి. అసలు ప్రీవియస్ సీఎంని వాళ్ళ ఫ్యామిలీని మొత్తం అరెస్ట్ చేసే సిచ్యువేషన్ వచ్చింది ఇవాళ. మరి వీళ్ళు వాళ్ళు ఒకే రకంగా చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేసి పెట్టారు, వాళ్ళు అక్కడ వాడు అక్కడ అన్ని లక్షల కోట్ల అప్పు చేసి పెట్టినారు. మరి ఇదంతా ఏంటి? ఇదంతా అసలు ఏం జరుగుతుంది? డెవలప్మెంట్ అనేది ఎక్కడుంది? ఇక్కడేమో వడ్డిచ్చిన ఇస్త్రాకు ఈయనకిస్తే ఈయన మొత్తం నాశనం చేసి పడేసాడు. అక్కడేమో వాడికేమో అసలు ఏమీ ఒక నాలెడ్జ్ అనేది లేకుండా, సిస్టమ్ అనేది లేకుండా ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేస్తున్నారు.
ఓకే
అంటే ఒక పద్ధతి అనేది ఉండాలండి డెవలప్మెంట్. ఈ కూటమి గెలిచిద్దా వాళ్ళు గెలుస్తారనేది కాదండి, నువ్వేం చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైనా నువ్వు ప్రజలకి ఏం న్యాయం చేస్తున్నావు, వాళ్ళ డెవలప్మెంట్ ఏం చేస్తున్నావు, యువతకి ఏం చేస్తున్నావు, ఉద్యోగాలు ఇప్పిస్తున్నావా, ఏమైనా కంపెనీస్ ఏమైనా తెప్పించావా, ఏం కంపెనీస్ తెప్పించినావు నువ్వు?
ఓకే
ఒకటి చూపెట్టు నువ్వు తెప్పించిన కంపెనీస్. ఒక మంచి ప్రాజెక్ట్ ఒకటి చూపెట్టు.
ఉన్నాయి వెళ్ళిపోయింది.
పోలవరం ప్రాజెక్ట్ నువ్వే కంప్లీట్ చేసావు చేస్తా అని. ఆ రోజు అనిల్ యాదవ్ ఏమన్నాడు అక్కడ, నెల్లూరు మినిస్టర్ అప్పుడు ఏమన్నాడు? ఏ అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నేను అది చేస్తా ఇది చేస్తా మీకేం తెలుసు అయిపోయింది అన్నాడు. మరి ఏమైపోగొట్టినావు నువ్వు? నీ మినిస్టర్లే చక్కగా ఏ పని చేయట్లేదు నువ్వు. ఇప్పుడు నువ్వు దాని మీద ఇంట్రెస్ట్ చూసి ఏం చేస్తున్నావు?
ఓకే ఓకే, అన్నింటిలో కూడా జగన్ గారి ప్రభుత్వం విఫలమైంది, ఈసారి ఓటమి తప్పదు అని చెప్తున్నారు.
నువ్వు ప్రజలకు చేసింది ఏం లేదు.
సో చూద్దాం, ఇక మే 13 పోలింగ్ ఉంటుంది కాబట్టి ఎవరికి అధికారం ప్రజలు కట్టబెడతారో చూద్దాం సార్. యా
ఎక్కడైనా అండి ప్రజలు ఆలోచించే ఓటేస్తారండి. ఏంటంటే వాళ్ళు లాంగ్ టర్మ్ చూస్తారు వాళ్ళు. ఎందుకంటే అది కుటుంబాలు కుటుంబాలు తరతరాలకు ఉపయోగపడాలా. ఇవాళ ఒక్క రోజుకి నాకేదో నాకు 60-70 ఏళ్ళు నాకేదో పెన్షన్ వచ్చిందని కాదు, వాళ్ళ పిల్లలు వాళ్ళ ముందు తరాలు అందరికీ ఉపయోగపడే పనులు చేస్తేనే నువ్వు నిలిచిపోతావు. అది చాలా important.
చూద్దాం sir. Yeah, thank you sir. మీ పేరు?
ప్రభాకర్.
ప్రభాకర్ గారు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఎలా ఉంది, ఎవరి వైపు ప్రజలు ఈసారి ఉండబోతున్నారని మీరు అనుకుంటున్నారు?
నేను అనుకోవడం కాదండి, majority of the public their opinion is this time alliance government will come.
TDP, Janasena, BJP కూటమి. ఎందుకని సార్ జగన్ గారి పాలన నచ్చలేదా ప్రజలకి? ఏంటి ఆయన వైఫల్యాలకు కారణం ఏంటి
నచ్చకపోతేనే కదా పబ్లిక్ ఇటువైపు సపోర్ట్ చేసేది.
అంటే మీకు అనిపించింది ఏంటి?
అంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫెయిల్ అయ్యాడు జగన్ అని ఎట్లా చెప్తారు?
ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో పాస్ అయ్యాడు అనేది అక్కడ మనం అడగాలన్నమాట. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫెయిల్ అయ్యి అనేది కాదు, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో పాస్ అయ్యాడో అడగాలి.
ఉద్యోగాలు రాలేదనా, లేకపోతే రాజధాని నిర్మాణం లేదనా, పోలవరం కట్టలేదనా?
You take it anything, you take it anything. Capital మీరు అన్నారు 3 క్యాపిటల్ మంచిది కదా అన్నారు. The other way you are saying that public క్యాపిటల్కి రావాల్సిన అవసరం ఏముంది అన్నారు. అటువంటప్పుడు 3 క్యాపిటల్స్ ఎందుకు? అటువంటప్పుడు 3 క్యాపిటల్స్ ఎందుకు? ఒక క్యాపిటల్ పెట్ట చాలు కదా. అంటే capital there is no use, క్యాపిటల్కే అవసరం లేదన్నప్పుడు ఇంకా 3 క్యాపిటల్స్ అనేది ఎందుకు first of all.
చెందడంలో భాగంగా Okay
And second thing, before elections నువ్వు ఏం ప్రామిస్ చేస్తున్నావు పబ్లిక్కి? ఏం ప్రామిస్ చేస్తున్నావు? అమరావతినే క్యాపిటల్గా ఉంచుతాను, అమరావతి క్యాపిటల్ ఉంచుతాను, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, నాకన్నా ఒక అంటే what you call నాకున్నటువంటి చిత్తశుద్ధి ఇంకెవరికి లేదు అని చెప్పావు. ఏమైంది ఆ చిత్తశుద్ధి? పోలవరం నేను కట్టి పూర్తి చేస్తాను అన్నావు. ఈవెన్ 1 ఇంచ్ కూడా లేదు, 1 ఇంచ్ కూడా కదలలేదు.
Okay okay, thank you.